How dare you show your back to me? Slave, remove your helmet and tell your name to me.
My name is Maximus Decimus Meridius, father to a murdered son, husband to a murdered wife, and I will have my vengeance in this life or the next.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
లేదండి, మిమ్మల్ని ఎక్కడ చూడలేదు.
మీకు ఇంతకు ముందు కూడా గడ్డ ఉండేదండి?
అవును, పుట్టటమే గడ్డంతో పుట్టాను. ఏంటండి?
టిఫిన్ చేయడానికి వచ్చారా?
లేదండి, టెన్నిస్ ఆడడానికి వచ్చాను.
మన దేవురండి?
మంద.
అదే మీ దేవురండి?
మల్లడుగు.
మీ ఊరండి?
మల్లడుగు.
మళ్ళీ అడుగుతున్నాను కదండి, మీ దేవురండి?
మా ఊరి పేరే మల్లడుగు.
మల్లెడుగా? అది ఎక్కడుందండి?
శ్రీకాకుళం అడవుల్లో లోయ లోపలుంది. నేను పుట్టినప్పటి నుంచి అక్కడే ఉన్నాను. ఇప్పుడే ఇక్కడికి వచ్చాను. మీరు నన్ను చూసే అవకాశమే లేదు.
నాకు నీళ్ళంటే భయం.
ఏంటి?
నాకు నీళ్ళంటే భయం.
నీళ్ళంటే ప్యారిస్ వాళ్ళు కూడా భయమే, అందుకే వంతెన కట్టారు.
నా గతం మీకు తెలీదు, తెలిస్తే ఇలా మాట్లాడరు.
నా భవిష్యత్తు ఏంటో తెలియక నేను చేస్తున్నాను, నీ గతం ఎవడికి కావాలి?
ఏం జరిగింది?
చిన్నప్పుడు నేను నా ఫ్రెండ్స్తో కలిసి ఎస్కర్షన్ గండిపేట వెళ్ళాం. అక్కడ మేమందరం కలిసి దొంగ పోలీస్ ఆడుకోవాలనుకున్నాం. నా బెస్ట్ ఫ్రెండ్ సుధీర్ అవుట్ అయ్యాడు. వాడు దొంగ, నేను పోలీస్. దొంగ దాక్కోవాలి కదా, ఎక్కడ దాక్కోవాలో తెలియక పక్కనే ఉన్న చెరువులో దాక్కున్నాడు.
అంటే వాడు మీకు దొరకలేదన్నమాట.
నాకే కాదు, ఎవ్వరికీ దొరకలేదు.
బాగా ఆడాడు కదూ.
But ఈ పద్మనాభ సింహంతో పెట్టుకుంటే options no more. Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire, I am fire, I am fire, I am the fire.
కొత్త రియాలిటీ షో కాన్సెప్ట్ చెప్పండి.
నేను దానికోసం వచ్చాను, మీకు ఎలా తెలుసు? కొంపతీసి నాగార్జున గారు ఫోన్ చేశారు?
కొంప తీసేం చేయలే, నా కొంపగా చేశారు.
నాగార్జున గారు మీకు ఫోన్ చేశారా?
నాగార్జున గారు ఫోన్ చేశారట ఏంటి? నాగేశ్వరరావు గారు కూడా చేస్తారు. కాన్సెప్ట్ ఏంటో చెప్పు చెప్పు.
కాన్సెప్ట్ వచ్చి land dealing with mafia.
Title భలే ఉందే. ఇంతకీ నా క్యారెక్టర్ ఏంటి?
ఇందులో మీ క్యారెక్టర్ పేరు సింగపూర్ రాజేశ్వరరావు. రావు.
అంటే బాగా రిచ్చా?
బాగా రిచ్, అలాగే కొంచెం అమాయకత్వం, విపరీతమైన కోపం, పట్టరాని సంతోషం, బీభత్సమైన హ్యుమానిటీ, కొంచెం కని, భయంకరమైన బలుపు.
క్యారెక్టర్ లో చాలా షేడ్స్ ఉన్నాయి. నన్ను బాగా వాడుకుందాం డిసైడ్ అయిపోయిన.